హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కర్రీ వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ. చీ కాలీఫ్లవర్ కర్రీనా అనేవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఎప్పుడు చేస్తావు అని అడిగి మరి చేయించుకుంటారు. సేమ్ చికెన్ టేస్ట్ ఉంటుంది. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, సింపుల్గా చేసేయచ్చు. ప్రాసెస్ చూద్దాం రండి. ఒక బౌల్లో వాటర్ బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి, హాట్ వాటర్. తర్వాత పసుపు కొంచెం వేసుకోవాలి. దాంట్లో కట్ చేసుకున్న కాలీఫ్లవర్ పీసెస్ వేసుకోవాలి. కొంచెం నేను పెద్దవే కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మరి పీస్ పీస్ అయిపోద్ది కర్రీలో వేసినప్పుడు, అందుకని నేను కొంచెం పెద్దవే కట్ చేసి పెట్టుకున్నా. అవి బాయిల్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక కళాయిలో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్, ఆనియన్స్ ఎంత వీలైనంత సన్నగా తరుగుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. దాని తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. అట్లా వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఎందుకంటే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోమని చెప్పానంటే దానివల్ల గ్రేవీ వస్తుంది కాబట్టి సన్నగా కట్ చేసుకోమని చెప్పాను. కొంచెం కర్రీ లెవెల్ లీవ్స్ వేసుకోవాలి. మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి. కొంచెం బాయిల్ అవ్వాలి, ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ అవ్వాలి. అది బాయిల్ అయ్యేలోగా మనం మిక్స్ చేసుకుందాం. టమాటాలు పన్నెండు టమాటాలు నేను మూడు తీసుకున్నాను. దాంట్లో ఏడెనిమిది జీడిపప్పు వేసుకొని మిక్స్ మిక్స్ చేసుకోవాలి. ఆ పేస్ట్ మనం ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్లోకి వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి. ఆ మసాలా అంతా కర్రీలోకి బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకోవటం వలన మనకి కొంచెం ఎక్కువ గ్రేవీ వస్తుంది, బాగా టేస్ట్ ఉంటుంది. దాని తర్వాత టూ టేబుల్ స్పూన్లు కారం, సాల్ట్, గరం మసాలా వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి. అస్సలు మాడిపోకూడదు. మాడిపోకుండా మంచిగా నీట్గా తిప్పుకుంటే గ్రేవీ అనేది వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవచ్చు. కస్తూరి మేతి పౌడర్ ఇది చాలా ఇంపార్టెంట్. ఇది వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కస్తూరి మేతి పౌడర్ బాగుంటుంది టేస్ట్. బాగా తిప్పుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి మళ్ళీ. దాని తర్వాత అంతేనండి, కర్రీ అయిపోయింది. ఇంకంతే, సింపుల్ కర్రీ, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.